ఓం నమో వెంకటేశాయ నమః. చూడండి ఎంచక్కగా వివేకానంద నగర్ కాలనీలో వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు శ్రీనివాస కళ్యాణం అనమాట. గుడంతా ఎంచక్కగా డెకరేషన్ చేశారు పూలమాలలతో. చూడండి ఇక్కడైతే స్టెప్ బై స్టెప్ లాగా భలే కనపడుతుంది బంతి పూల అలంకరణ అంతా. ఇంక ఇలాగ ధ్వజస్తంభం దగ్గర కూడా భలే చేశారు. ఇంకా అలాగే ధ్వజస్తంభం నుంచి ఎడం పక్కకి వెళ్తే అక్కడ ఆంజనేయ స్వామి వారి గుడి అనమాట. ఇది కూడా ఎంత బాగా చేశారు. పైన సీతారాముల కళ్యాణం లాగా అమ్మవారు లక్ష్మణులు అయ్యవారు అలాగ ఉన్నారు చక్కగా చూడండి. ఇంక ఇలాగా లోపలికి వెళ్తే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా భలే ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహానికి ఎదురుగా ఒంటి ఉంటుంది అనమాట. ఆ ఒంటిని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ గుడిలో, నేను ఎక్కడైతే చూడలేదు. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా ఇలాగ పక్కకి మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి నుంచి కుడి పక్కకి వెళ్తే వెంకటేశ్వర స్వామి వారి గుడి, అలాగే అమ్మవార్లు కూడా అనమాట. ఇంకా ఇక్కడైతే ధ్వజస్తంభం చూడండి, భలే అలంకరణ చేశారు, చాలా బాగుందన్నమాట. కనుల పండగగా ఉంది ఇదంతా చూస్తుంటే. ఇంక ఇక్కడ వచ్చేసి బంతిమాలలు, అలాగే ఇవన్నీ తెల్లవన్నీ మల్లెపూలు అండి. చక్కగా దండలు వేలాడేశారనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంది డెకరేషన్ అయితే, మల్లె పువ్వులు బంతి పువ్వులతో. చూడండి స్వామివారు కూడా ఎట్లాగా తలతలలాడిపోతున్నారు, మంచిగా బంగారం స్వీకరించుకొని అలంకరించుకొని భలే కనపడుతున్నారు కదండి. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి లాగే ఉన్నారు అచ్చంగా. ఇంక ఇలాగైతే ఈరోజు గుడిలో అంతా ఇలా వీడియో తీశాను అనమాట. అలంకరణ బాగా చేశారు కదా అని. చూడండి మీకు ఎలా అనిపించింది. ఇంకా ఆ పక్కన చూడండి అదంతా అక్కడ కళ్యాణం జరిగే ప్లేస్ అనమాట. ఇంకా అక్కడ భక్తులు చాలా మంది కూర్చుని ఉన్నారు కళ్యాణం కోసం. 2000 రూపాయల టికెట్, 5000 రూపాయల టికెట్ అలా ఉందన్నమాట. బాగా జరిగింది కళ్యాణం అనేది, కనుల పండగ. ఇంకా ధ్వజస్తంభం దగ్గర ఇంక ఇలాగ గుళ్ళో నుంచి బయటకు వస్తుంటే నెమలిలాగా చక్కగా పెట్టారు బొమ్మలు. ఇంక ఇక్కడ చూడండి ఇది ఇక్కడ కళ్యాణం జరిగే ప్లేస్ అన్నమాట. ఇంకా సరే నేను కళ్యాణం అయిపోయింది కదా, సరే స్వామివారికి దండం పెట్టుకుందాంలే అని ఇంక ఇలాగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి ఇలా నుంచొని, స్వామి అందరినీ కరుణించి కాపాడు స్వామి, అందరూ బాగుండాలి అని ఇంక ఇలా దండం పెట్టేసుకున్నాం. ఇంకా అక్కడి నుంచి బయటకు వస్తుంటే నన్ను వేరే ఒక పాప, నేను వీడియో తీస్తాను ఇవ్వండి అక్క, మీరు అన్నీ తీస్తున్నారుగా, మీరు లేరు వీడియోలో అని ఇంకా నన్ను కూడా వీడియో తీసింది.
వ్యాధి చోర దుర్భిక్ష అనావృష్టి అరాచకవాదాని సర్వోపద్రవ శాంత్యర్థ మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కృపాకటాక్ష పరిపూర్ణతా సిద్ధ్యర్థం. నివాసనే.
సమేతాయ విశ్వక్సేనాయ మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
ఓం నాథాయ విద్మహే విష్వక్సేనాయ ధీమహి. పూర్వవత్యాసమేత విష్వక్సేనాయ నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
ఆ 143 పాసురాలతో వెంకటేశ్వర స్వామిని భర్తగా పొందింది గోదాదేవి. అందుకే తిరుమలలో ఈ యొక్క ధనుర్మాసం నెల రోజులు వెంకటేశ్వర సుప్రభాతం ఉండదు. కేవలం తిరుప్పావాయి, తిరు అంటే దివ్యమైన, పావాయ్ అంటే పాట. ఈ 30 పాటలే 30 రోజుల సుప్రభాతం. వారని పూలమాలలు ఏమైనా ఉన్నాయంటే ఈ యొక్క ప్రబంధ పారాయణలే. అటువంటి దివ్యమైన శ్రీవిల్లిపుత్తూరు నుంచి శ్రీరంగానికి పుష్పమాలిక బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళేటప్పుడు పూలన్నీ రాలిపోతాయి, నార ఒకటే మిగులుతుంది. దీన్ని బట్టి అర్థం ఏమిటి? మనం పుష్పాలు లాంటి వాళ్ళం. స్వామి దగ్గర ఉండి బాల్యమందో ప్రాయమందో ముదిమినో ముసలినో ఊరనో అడవినో ఒక్కడే స్థిరంగా ఉంటాడు. ఆ పుష్పమాలిక, ఆ ఆండాళమ్మ వారు ధరించిన మాలిక శ్రీరంగనాథుడు స్వీకరిస్తారు. అటువంటి శ్రీరంగం నుంచి ఏం చేసినటువంటి ఆ స్వామి వారికి దివ్యమైనటువంటి పుష్ప మాలికలు ఇక్కడ అయితే ఇలా కట్టడం కుదరదు. అక్కడ శ్రీరంగంలో స్వామివారి
ఇంకా ఇలాగ అమ్మవారు ఇంకా ముహూర్తం కూడా దగ్గర పడింది. ఇంక ఇలాగ మంగళసూత్రాలు ఇది చేస్తూ అందరికీ చూపిస్తూ ఇలాగ సూత్రాలు అనేది సమర్పిస్తున్నారు అమ్మవారికి అయ్యవార్లు చూడండి. శ్రీనివాస కళ్యాణం అనేది ఇంతటితో ముగిసింది. ఇంకా తలంబ్రాలు పోయాలన్నమాట. ఇంక ఇక్కడైతే మండపంలో చూడండి, ఒట్టి పువ్వులతోనే కాకుండా వెరైటీగా ఫ్రూట్స్తో కూడా అలంకరించారు. ద్రాక్ష పళ్ళు, కమలాకాయలు, అలాగే బత్తాయిలు, జాక్ ఫ్రూట్స్, అలాగే ఇంకా కర్బూజాకాయలు, ఇంక ఇక్కడ పక్కనైతే మామిడికాయలు కూడా, పచ్చి మామిడికాయలు, ద్రాక్ష గుత్తులు. చక్కగా అలంకరణ భలే ఉందండి స్వామివారు అమ్మవార్లు. అలాగే మండపం అనేది కూడా వెరైటీగా ఫ్రూట్స్తో మండపం డెకరేషన్ చేశారనమాట. ఇక్కడ ఇంకా కళ్యాణం అయిపోయింది కదా అని తీసేస్తున్నారు, కానీ మాకు చూసే వాళ్ళకి మాకైతే ఇంకా కొంచెంసేపు ఉంచితే బాగుండు కదా అమ్మవారిని స్వామివారిని అని అనిపించింది. కానీ ఇంకా వాళ్ళ డ్యూటీ అయితే వాళ్ళు చేసుకోవాలి కదా, ఈవినింగ్ ప్రోగ్రామ్ వేరే కూడా ఉంటుంది.